This is Sridhar Kadiyari, senior journalist, managing editor, V Media News. సమాజంలో కాంట్రాక్టర్ల గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ఈ కాంట్రాక్టర్లను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలు ఎలా కాపాడుకోవాలి అనేది S S R Crest Engineers and Construction అధినేత పవన్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Any building, building of the state, building of the country, building of the family, everything is related with the infrastructure. ఇన్ఫ్రాస్ట్రక్చర్కు back bone ఎవరంటే కాంట్రాక్టర్. డబ్బులు ఇస్తాను చెయ్యి అంటే అందరు చేయగలరా? లేదు. He got a separate talent. You mean డబ్బు పెట్టగలడు, డబ్బు ప్రొక్యూర్ చేయగలడు, పని ప్రొక్యూర్ చేయగలడు, మెటీరియల్ తేయగలడు, మెటీరియల్ నాణ్యత చేయగలడు, దానికి ఒక నిర్మాణాన్ని ఒక రూపం ఒక షేపు తీసుకొచ్చి ఆహా బాగుంది అనే విధంగా చేయగలడు. So that is only contractor can do. Others ఇప్పుడు కాంట్రాక్టర్ ఒక వర్క్ డిపార్ట్మెంట్కి ఇస్తారు, చేస్తారా? చేయలేరు. వాళ్ళు కూడా క్వాలిఫైడే, వాళ్ళు కూడా టెక్నికలే. చేయాలంటే ఎన్నో మంచి చెడులు చూసుకుంటాడు. సో నీళ్లు నీళ్లు లేకపోయినా కష్టమే, రిసోర్సెస్ లైక్ గ్రావెల్ లేకపోయినా కష్టమే, సిమెంట్ స్టీల్ అవి దొరకకపోయినా కష్టమే, అన్నీ చేస్తారు. కొన్ని కొన్ని లేని ప్రాంతాల్లో బీహార్లో నాలుగు వందల కిలోమీటర్ల దూరం మెటల్ తీసుకెళ్ళి పనిచేస్తాడు. సో ఎవరు చేస్తున్నారంటే కాంట్రాక్టర్ చేస్తాడు. గవర్నమెంట్ చేయలేని పనులు కూడా కాంట్రాక్టర్ చేస్తాడు. కాపాడుకోవాలి అని మేము చెప్తే కాదు కదా, న్యాచురల్గా రావాలి, పాలకులకు రావాలి. మేము సర్వస్వం కోల్పోయి సర్వస్వం త్యాగం చేసి పనిచేస్తున్నాం. సమాజంలో అనుకున్న ఇంపార్టెన్స్ లేదు లేదు. స్పెషల్ టాలెంట్ ఉన్నప్పటికీ కూడా సమాజంలో సరైన గుర్తింపు లేదు.